ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య సఫలపరచులాగున, సహాయకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఆయన మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను, నేను కరుణించు వారిని కరుణించెదను, ఎవని యందు కనికరించబడునో వాని యందు కనికరించబడదనను. తండ్రి మనల్ని మంచితనమందు మనకి లోకంలో ప్రతిదీ కూడా సృష్టి అంతయు కూడా మన తండ్రి మనకు మంచితనముగా చేసి ఉన్నాడండి. కానీ ఆదికాండం చూసినట్లయితే దేవుడు ఈ లోకంలో చేసినదంతయు మంచితనం కోసమే చేసి ఉన్నాడు. సూర్యచంద్ర నక్షత్రములు ఏమిటి, మరి పక్షులు ఏమిటి, సృష్టిలో ప్రతిదీ కూడా దేవుడు మంచిగా సృష్టించెను అని చెప్పి రాయబడి ఉంది. మరి ఆ ఆ రోజుల్లో మరి అవ్వ ఆదాము దేవుని చూపించిన మంచితనమును ఏం చేశారు? నిలుపుకోలేకపోయారండి. నిలుపుకోలేక మరి ఆ యొక్క ఏదెను తోటలో నుంచి వారు బయటకు తరమబడ్డారు. దేవుని మాటకు లోబడలేక దేవుని మంచితనం కనపరిచినప్పుడు, దేవుడు అన్ని అన్ని ఇచ్చినప్పటికి కూడా వారు మరి ఆ సాతాను యొక్క చేతులకు పట్టబడ్డారు. అలా కాకుండా మనం దేవుడు మనకు కనపరిచిన మంచితనాన్ని బట్టి మనం ఈ లోకంలో ఏ విధంగా జీవిస్తున్నాం అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు కూడా మరి నడు మరి బంధకాల్లో ఉండి మరి నేను ఇక్కడ ఇబ్బందులు పాలైపోయాం, శ్రమల పాలవుతున్నాం, ఎంతో నరకయాతన అనుభవిస్తున్నాం అని చెప్పి అక్కడ ఎంతో శ్రమ పెట్టుచున్నప్పుడు, మొరపెట్టినప్పుడు తండ్రి ఆయన ప్రార్థన ఆలకించి వారి మొరలు ఆలకించి మరి మోషే గారి ద్వారా వారిని విడిపించబట్టక సహాయం చేసిన దేవుడు, మరి అరణ్యంలో వెళ్ళుచున్నప్పుడు వారికి తోడుగా ఉన్న దేవుడు, ఎడారిలో ఉన్నప్పుడు మరి నీటి లేనప్పుడు నీటినిచ్చిన దేవుడు, ఆకాశంలో మరి నుంచి మన్నాను కురిపించిన దేవుడు, మరి ఎన్నో మంచితనమైన కార్యాలు మన ఎడల జరిగించాడండి. కానీ ఏం చేశారండి ఇజ్రాయేల్ ప్రజలు? విసుక్కున్నారు, సనుక్కున్నారు, గొనుక్కున్నారు, మేము అక్కడున్నా పోయేదని చెప్పి మరి ఆక మరి పూరేళ్ల కోసం, మాంసం తినడం కోసం మేము ఇంకా అక్కడున్నా మాకు ఏదో ఒకటి దొరికేదని అన్ని విషయాల్లో దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయి ఎప్పటికప్పుడు సనుక్కుని కొనుక్కునే వారిగా ఉన్నారండి. అలా మనం లేకోకుండా మరి దేవుడు మరి సముద్రం వైపు నుంచి ఆకాశం మరి ఆ పూరేళ్లను కురిపించాడు, మన్నాను కురిపించాడు. ఏ రోజు మన్నా ఆ రోజే భుజించమంటే కూడా మరి మన్నాను దాచుకున్న వారు కూడా అనేక మంది ఉన్నారు. కానీ మన తండ్రి మాట ఇచ్చి నెరవేర్చే తండ్రి అండి. మాట ఇచ్చి తప్పని వాడు కాదు. కాబట్టి మన తండ్రి ఎడల మనం మరి ఆయన చూపించే కరుణను మనం పొందుకోవాలి అంటే మనం ఏ విధంగా జీవించాలి, మరి మరి దేవునికి ఇష్టకరమైన బిడ్డలుగా జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. ఆయన మనల్ని కరుణించే తండ్రి, ఎవరి యందు కనికరము చూపుతాడు, మరి మనం ఆయన యందు మరి ప్రేమ కలిగి జీవించినప్పుడు మనల్ని కనికరము కలిగి చూపించే తండ్రి కనికరాన్ని చూపిస్తున్నాడు. ఈ లోకంలో అంత మంచితనంగా అంత కనికరాన్ని చూపించేవారు మనకి ఈ లోకంలో మన మనల్ నుంచి ఏదో ఆశించి మన ఎడల అలా చూపుతారు. కానీ మన తండ్రి అయిన యేసే మన నుంచి ఏది ఆశించట్లేదండి. మన యొక్క సంతోషాన్ని, మన యొక్క శ్రేయస్సును మన తండ్రి మన మన యొక్క ప్రేమ మన ప్రేమ చూపించటానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి? ఆయన ఆశ్రయించలేకపోతున్నాం. ఆయన ఆశ్రయించే వారందరూ సంతోషంగా ఉంటారు. అలా సంతోషాన్ని మనం పొందుకోవాలంటే దేవుణ్ణి ఆశ్రయించి ఆయన ఇచ్చే మేలులను, ఆశీర్వాదాలు, ఆయన అనేక మార్లు మన ఎడల చూపించిన మంచితనాన్ని మనం గ్రహించుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మరి జీవిస్తూ ఆయన ఆజ్ఞానుసారంగా నడుస్తూ మనం ప్రార్థనలు చేస్తూ ప్రతిరోజు ప్రార్థనా ధూపం ప్రతి గృహములో వేయాలండి. ప్రతి గృహంలో కూడా ప్రార్థన అనే ధూపం దేవుని రాజ్యానికి చేరాలి. మన మన యొక్క కన్నీరు దేవుడు కవిలలో దాచి ఉంచుతానన్నాడండి. మన మన యొక్క ప్రార్థనలో దేవుడు ప్రతిదీ కూడా ఆయన విని మనకు అవసరాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం నోరు తెరిచి ప్రార్థించలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా దేవుడు ప్రతి ఒక్క గృహంలో ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టి ధూపం వలె దేవుని రాజ్యానికి మన ప్రార్థన చేరులాగున మన యొక్క దోషములు, అడ్డుబండలు, దురాత్మల సమూహమును తొలగించి మన ప్రార్థనకు ఏ ఆటంకము లేకుండా దేవుని రాజ్యానికి చేరులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మరి ఈరోజు మీరు ఈ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాము. మీకు ఏమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. తండ్రి యొక్క మంచితనాన్ని, ఆయన చూపించే కరుణను మనం పొందుకోవాలని, ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకోవాలని ప్రతి బిడ్డలు కూడా ఏకీభవించి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని దాన్ని, ఎందుకు పనికిరాని దాన్ని, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచుచు నీ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో. కుడికని ఎడమకాని తొట్టుడిల్లిపోకున్నట్లు మమ్మల్ని సరి అయిన మార్గంలో నడిపించగలిగిన సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. రాత్రంతా మా ప్రియ బిడ్డలను మమ్ములను నీ దేవదూతల సమూహంలో భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీకు వందనాలయ్యా. ఈ రోజు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మీరు మా మధ్య ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. మీరు మాకు నా తండ్రి మంచితనమును కనపరిచేదని మీరు మాట్లా మాట్లాడుచున్నారయ్యా. మా విషయంలో అనేక విషయాలు మంచితనముగా మీరు అనేక కార్యములు జరిగిస్తున్నప్పటికీ ఇజ్రాయేల్ ప్రజల వలె సనుక్కుంటూ గొనుక్కుంటూ ఏంటి ప్రభా ఎలాగ జరిగిందని మిమ్మల్ని ప్రశ్నించే వారిగా మేము ఉంటున్నామేమో. మా స్వభావాలు మార్చుకుని ప్రభా నువ్వు చూపించే మంచితనమును, కరుణను, ప్రేమను మేము నాయన పొందుకోగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రార్థనని ధూపాన్ని ప్రార్థనని బలిపీఠాన్ని కట్టాలయ్యా. ప్రార్థన ఆయుధాన్ని మేము ధరింప చేసుకుని మా కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు నా తండ్రి నాయన, దేశ సంరక్షణ కోసం నాయన, సకల పరిశుద్ధుల కోసం నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపన చేయగల కృపను మాకు దయచేయండి. వ్యక్తిగత ప్రార్థన మాకు నేర్పించండి. హిజ్కియా చేసినప్పుడు వ్యక్తిగత ప్రార్థనలో హిజ్కియాకు స్వస్థత నుంచి ఆయుష్ పెంచిన దేవుడు ప్రభా నాయన, అలాంటి వ్యక్తిగత ప్రార్థన మాకు దయచేయండి. కుటుంబం కోసం కుటుంబం అందరం కలిసి ప్రార్థన చేసుకుని యోబు వంటి జీవితం మాకు నేర్పించండి నాయన. యాకోబు నా తండ్రి నాయన కుటుంబం అంతయు కలిసి నా తండ్రి బయలుదేరి వెళ్ళినప్పుడు ప్రభా తన సహోదరుడు వస్తున్నాడు, మళ్ళీ మార్గం మధ్యలో మన యొక్క కుటుంబానికి హానికరమని ప్రభా యాకోబు పోరాడయ్యా. యాకోబు వంటి పట్టుదల కలిగిన ప్రార్థనా శక్తి మాలో దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి, సకల పరిశుద్ధుల కోసం, నాయకుల కోసం నాయన, మా దేశ సంరక్షణ కోసం నాయన నా తండ్రి, నశించిపోచిన ఆత్మల కోసం, ప్రతి ఒక్కరి కోసం మీ సన్నిధిలో మొరపెట్టగల కృపను దయచేయమని కోరుచున్నాం. కుడికని ఎడమకాని తొట్టిల్లిపోకుండా మా హృదయములు మేము పరిశుద్ధంగా కాపాడుకున్నట్టు మాకు నేర్పించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము ఈ పాపములు పడిపోకుండానట్లు నాయన మమ్మల్ని ప్రత్యేక పరచమని కోరుచున్నాము నాయన. అలనాడు నా తండ్రి ఈ లోకంలో సృష్టి అంతయు మంచితనముగా సృష్టించిన దేవుడు నాయన, అవ్వాదాము అది నిలుపుకోలేకపోయారు, ఆ అపవాది చేతిలోకి చిక్కబడ్డారు నా తండ్రి. మేము అలా కాకుండానట్లు ప్రభ మమ్మల్ని కూడా నా తండ్రి నీ మంచితనముతో మమ్మల్ని భద్రపరచగల దేవుడు నీవే ఉన్నావయ్యా. మా సహాయకుడు నీవే ఉన్నావు, మా సంరక్షకుడు నీవే ఉన్నావు ప్రభ. మమ్మల్ని భద్రపరచండి నా తండ్రి. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారు అవసరతలు తీర్చండి ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. గర్భఫలం కోసం అడుగుచున్న ప్రతి బిడ్డలను దీవించండి నాయన. ఆ బిడ్డలకున్న కొదువులను తీర్చండి. వారి డాక్టర్ల పరమ డాక్టర్ నాయన, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి మనసును అనుగ్రహించి వారు వాడుచున్న మెడిసిన్లు మీరు తోడుగా ఉండి నడిపించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలున్నారు. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభావ అనేక బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను ముట్టండి. ఏ బిడ్డలకు ఏ హాని కలగకుండానట్లు సహాయం దయచండి. ఈ లోకంలో మాకు ఇచ్చిన బాధ్యతలు నెరవేర్పులకు వచ్చే వరకు కూడా నీ క్షేమమును, నీ భద్రతను, ఆయుష్ను మీరు మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. మంచి సంబంధాలు సెట్ అవుటకు సహాయం దయచండి. కుటుంబ వ్యవస్థను కాపాడుకున్నట నేర్పించండి. భార్యాభర్తల మధ్యన సమాధానాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డలకు సమాధానం లేక కుటుంబాలు పాడైపోతున్నాయి, బిడ్డలు అనాథలైపోతున్నారు. బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వారికి కావలసిన మెలకువలను వారికి నేర్పించండి నాయన. మంచి జాబ్ని సిద్ధపరచండి. ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు పిరికితలాత్మను తీసివేసి నాయన మంచి ధైర్యాన్ని నాయన బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతి విధమైన అవసరతను తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నన్ను మొరపెట్టుచుండగా వారి మొరలు ఆలకించగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవుడు. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యం జరిగించండి నాయన. ఈ యొక్క వాగ్దానాన్ని వారు స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా ప్రియ బిడ్డల చుట్టూ, మా చుట్టూ ఉండులాగున మీరే సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంతన ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.